శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానము, తూర్పు కనుపూరు గ్రామం, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. జాతర మహోత్సవ ఆహ్వానము మార్చి ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు. మార్చి ఇరవై ఐదవ తేదీ జాతర ప్రారంభము. సాయంత్రం ఆరు గంటలకు సింహవాహన సేవ. ఇరవై ఆరవ తేదీ ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి పూలంగి సేవ. పగలు శ్రీ పోలేరమ్మ అమ్మవారి నిలుపు, శ్రీ గురునాథ స్వామి గ్రామోత్సవము, రాత్రి ఉయ్యాల సేవ. ఇరవై ఏడవ తేదీ యార శ్రీ గురునాథ స్వామి, శ్రీ అంకమ్మ దేవతల ఉత్సవము, గొల్లల వేడుకలు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి బంగారు చీరతో అలంకారం. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటలకు శ్రీ పోలేరమ్మను వెళ్లనంపు ఉత్సవము. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కొమ్మలపూడి నవీన్ కుమార్, కార్యనిర్వహణాధికారి.